And how is your career now?
As an actor sir?
As an actor.
As an actor చాలా లేట్గా స్టార్ట్ చేశాను.
ఎందుకు?
యాక్చువల్గా నాకు ఆనెస్ట్ ఒపీనియన్, నా ఒపీనియన్, పబ్లిక్ పర్సెప్షన్ రెండు వేరు ఉంటుంది.
Hmm.
కానీ నా పర్సనల్ ఒపీనియన్ ఏమంటే, కాలేజ్ అయిన తర్వాత I studied mass communication and journalism.
Oh.
So దాని తర్వాత బట్ I always ఒక ఫిలిం స్క్రిప్ట్ రైటింగ్ చాలా ఇంట్రెస్ట్ ఉండింది, డైరెక్షన్ ఇంట్రెస్ట్ ఉండింది. సో దాని తర్వాత నేను ఆ, చెన్నైకి S A E School of Audio Engineering film course చేయడానికి వెళ్ళా. అక్కడి నుంచి సింగపూర్కి ట్రాన్స్ఫర్ అయ్యా. సో అది అయ్యే కరెక్ట్గా హైదరాబాద్కి రిటర్న్ రావడం ఆ టైంలో అమ్మ పాలిటిక్స్లో ఉంటారు. సో ఒక వన్ టూ ఇయర్స్ ఆవిడకి హెల్ప్ చేయడం, అలా ఆ పాలిటిక్స్లో అలా దిగిపోయా. దాని తర్వాత ప్రొడక్షన్ కంపెనీ సొంతది స్టార్ట్ చేసి I wanted to be behind the camera. Main reason being ఒక యాక్టర్గా నాకే నాలో కాన్ఫిడెన్స్ ప్లస్ ఆ ఫేస్లో మెచ్యూరిటీ లేదు అప్పుడు. I was tall, I was lanky, అలా ఉన్నాను ఫిజికల్గా ఓకే, ఒక dominating figure. But as an actor కొంచెం ఆ మెచ్యూరిటీ రావడం అంటే if I wanted to direct, I will not cast me in my own film. So I waited for that. నాకు ముందే James Bond, all James Bonds are thirty five thirty six years ఏజ్కే ఆ జేమ్స్ బాండ్ అవడానికి they say that ప్రొడక్షన్లో.
Yes.
So something like that is there. కొంచెం కొన్ని యాక్టర్స్కి మేబీ కొంచెం ఫేస్లో మెచ్యూరిటీ, బాడీ లాంగ్వేజ్లో మెచ్యూరిటీ రావాలి. I waited, అవకాశాలు వచ్చాయి. Slowly I started getting into it, all on my own merit. అంటే nobody came and said you're so and so son, మీరు ఈ సినిమా చేయాలి అలా కాక ఫ్రెండ్ వాళ్ళ సినిమాలో క్యారెక్టర్, దాని తర్వాత మెల్లిగా వన్ బై వన్ అలాగే now I come to this big film also. So Yes.
Harihara Veeramallu. Harihara వీరమల్లులో character ఏంటి అసలు?
I'm playing Balochi Pathan అండి.
మ్మ్.
సో కొంచెం టఫ్ పర్సన్ బేసిక్లీ, కొంచెం you know strength ఎక్కువ ఉండి.
అదే పఠాన్స్ అంటే అలాగే ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, ఆ పర్సనాలిటీ చూసి అది ఆ క్యారెక్టరైజేషన్ క్రిష్ గారు డిజైన్ చేశారు. ర్యాండమ్గా ఒకరోజు కలిసి, ఈ మరి నీకు ఒక క్యారెక్టర్ ఉంది, నేను రాశాను, ఆ, చేస్తావా అంటే డెఫినెట్లీ సార్ అన్న. అంత తర్వాత ఒక three four months no phone call. సడన్గా ఒకరోజు ఫోన్ చేసి కమ్ టు the office అంటే అక్కడికి వెళ్తే just narrated and then that's it.
Shooting start అయిపోయింది.
Shooting start.
Okay, Pawan Kalyan గారితో కాంబినేషన్స్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయండి.
సో
మెజారిటీ ఆయనతోనే ఉంది. Part of his entourage అంటారుగా, ఫ్రెండ్స్ గ్రూప్.
ఆంటరేజ్, అదే ప్రయాణం.
ఎస్.
ప్రయాణం, ఆ క్యారెక్టర్తో ప్రయాణం.
ఎస్.
ఎట్లా ఉంది పవన్ కళ్యాణ్ గారితో నీ వర్కింగ్ ఎట్లా?
ఎక్స్ట్రాడినరీ సార్. అంటే you can learn so much ఆయన దగ్గర. ఎక్కువ మాట్లాడరు ఆయన, బట్ ఆయన body language and way he reacts కొన్ని సిచ్యువేషన్స్కి,
మ్మ్.
Improvisation on set, fantastic. So much to learn and చాలా నేర్చుకున్నాను.
um. ఉమ్. అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చే పక్కన చెయ్యాలని ఎంతమందికో డ్రీమ్ ఉంటుంది కదా?
Mhm. అవునవును. Yes yes.
నీకు ఆయన ఆయన సినిమాలు ముందులో చూసావా?
ఆఫ్ కోర్స్, అన్ని సినిమాలు ఫ్యాన్ అండి.
అవునా?
ఖుషి రోజుల నుంచి.
ఓ.
అంటే మేము చెన్నైలో పుట్టి పెరిగాం కాబట్టి అక్కడ ఆల్మోస్ట్ విజయ్, ఆ, దళపతి విజయ్ ఆయన చేసే సినిమాలో ఆల్మోస్ట్ సైమల్టేనియస్లీ తెలుగులో ఐదర్ పవన్ కళ్యాణ్ గారు చేసేవారు, లేకపోతే మహేష్ బాబు గారు చేసేవారు. So almost same cinema back to back అలా వచ్చేది. So used to watch all of it.
Um.
So అలాగే ముగ్గురు ఆర్టిస్టులు ఫ్యాన్ అయ్యాం మేమందరం.
ఓకే, ఇప్పుడు ఆయనేమో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా అయిపోయారు.
Yes yes it's a great honour అండి, because man's journey in అంటే he has so much to so much more అంటే మనకి సొసైటీకి ఇవ్వడానికి, just not as just an actor also, but as human being also he has so much to give. కాబట్టి we're all glad that he's come to that position where he can provide for society.
Provide. Exactly. అంటే ఇప్పుడు ఇన్ జనరల్గా ఇందాక మ్, ఆ, నువ్వు అన్నట్టుగా ఆ, జయసుధ గారి అబ్బాయి అనే ఒక ఇమేజ్ ఏదైతే ఉందో అది నీకు ప్లస్ అయింది అనుకుంటున్నావా, మైనస్ అయింది అనుకుంటున్నావా?
Hmm, అంటే కొన్ని విషయాల్లో ప్లస్, కొన్ని విషయాల్లో మైనస్ అండి. అంటే మైనస్ ప్లస్ అంటే ఆబ్వియస్లీ చిన్న చిన్న విషయాలకి కొంచెం certain doors can open opportunities, but not necessarily ఒక సినిమా ప్రకారంగా కాక చిన్న చిన్న విషయాలు, మేబీ సడన్గా ఎవరినో కలవాలి, చిన్న మీటింగ్ ఉంది, థింగ్స్ లైక్ that.
అదే జయసుధ గారి అబ్బాయి అండి అంటే ఈజీగా డోర్స్ ఓపెన్ అయిపోతాయి.
అంటే కొంచెం ఈజీ. కానీ నెగటివిటీ is stereotype, nepotism అంటారు కొంతమంది. I don't really believe in that word, but stereotype చేస్తారు చాలామంది. ఒకవేళ మేము ఒక మంచి స్క్రిప్ట్, మంచి కథ ఉండి ఆ, కొన్ని ప్రొడ్యూసర్స్ని అప్రోచ్ చేస్తే, as from direction point of view, చాలామంది అంటారు, ఏంటండి మీరే చేసుకోవచ్చు కదా సినిమా, ప్రొడక్షన్ వస్తుంది, why do require us అని. సో ఇలాంటిది కొన్ని ఉంటాయి, because perceptions ఉంటాయి, స్టీరియో టైప్ చేస్తారు కొంతమంది. So that is there negativity, black and white లాగా.
అంటే యాక్టర్గా నేను ప్రొడక్షన్ ఆఫీస్ మీరు చాలా రోజులు అయింది కదా?
Mhm. అవును.
ప్రొడక్షన్ ఆఫీస్ ఏదైనా ఛాన్సెస్ ఉన్నాయా?
We are planning అండి.
production
ఎందుకంటే to be honest, O T T platforms వచ్చిన తర్వాత it's created so much opportunities అందరికీ.
అవును.
ఇప్పుడు ఒక సినిమా తీయాలంటే దానికి మార్కెటింగ్ యాంగిల్స్ చాలా ఉంటాయి.
For example, I tell you, గుంటూరు టాకీస్ అని ఒక సినిమా వచ్చింది. దాన్ని కాన్సెప్చువలైజ్ చేసి ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది మేము.
ఉమ్,
కానీ అది ఒక పాయింట్కి వెళ్ళి uh, ఆగిపోయింది, because financially we could not go to the next step.
ఉమ్, Um,
So అప్పుడు we were going around to financiers and all that to see how to, అంటే ఈ సినిమాని ముందు ఎలా తీసుకెళ్ళాలి. ఆ, ఆ టైంలో ఆ స్టోరీ రాసిన వ్యక్తి Siddhu Jonnalagadda, the fantastic actor, very talented human being. కానీ అప్పుడు తీసుకెళ్ళినప్పుడు పీపుల్ are like, ఈడేంటండి hero, హీరోని మార్చండి, will be ready to whatever finance, marketing మారుతుంది, ఈ సినిమా స్కేల్ కొంచెం పెద్దది అవుతుంది. So things like that went on.
Um.
He also struggled for many years career wise.
అవును అవును, ఎప్పుడు ఆరెంజ్.
డీజే టిల్లు రాగానే he's become very big star.
అవును.
సో ఎవ్రీబడి ఆపర్చునిటీస్ అలా వస్తాయి. సో కానీ మేము when we were going around Guntur Talkies టైంలో ఫైనాన్స్ అప్పుడు పీపుల్ are like, ఎందుకంటే మీరే ఫైనాన్స్ చేసుకుని మీరే తీయచ్చు కదా సినిమా అని. బట్ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, కానీ సినిమా ఇండస్ట్రీ సొంత డబ్బులు పెట్టుకుని అలాంటి పెద్ద సినిమా తీయడం it's very big risk factor.
Exactly. కానీ మీరు అంటే ఒక టైంలో బాగా one by one back to back తీశారు సినిమాలు.
అవునవును.
But what made you stop? అది నీ నాలెడ్జ్ లో ఉందా?
ఉందండి. యాక్చువల్గా మేము చెన్నైలో ఉన్నప్పుడు we made some late eighties, early నైంటీస్లో సినిమాలు తీసాము. హిట్స్ అయ్యాయి, ఫ్లాప్లు కూడా అయ్యాయి. ఆ, దాని తర్వాత మీకు చెప్పినట్టు we couldn't like get another big project cinema type, but we always did T V serials చేసాము, తమిళ్లో చేసాము, తెలుగులో చేసాము. సో కంటిన్యూటీ ఉండింది. దాని తర్వాత I think ninety nine two థౌజండ్లో we made hands up అని ఒక సినిమా తీసాము. ఆ, బ్రహ్మానందం గారు, నాగబాబు గారు అండ్ మదర్, మీరు ముగ్గురు చేశారు.
Siva Nageswara Rao.
Yes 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 that movie unfortunately అది అంత పెద్ద వర్కౌట్ అవ్వలేదు. కానీ it's lot of people told me అది కల్ట్ సినిమా అయిపోయింది, ఎందుకంటే కామెడీ వల్ల అని. Maybe it was too ahead of its time చెప్పొచ్చు. ఆ సినిమా ఒక ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ తర్వాత వచ్చి ఉంటే ఆడియన్స్ రెస్పాన్స్ వేరేలా ఉండేదేమో, but we don't know.
Chiranjeevi గారు కూడా క్లైమాక్స్ లో.
ఎస్ ఎస్ సోను సూద్ గారు డెబ్యూ అది తెలుగులో, ప్లస్ ఆయన విలన్ గా చేశారు. సో చాలా మంది ఆ cinema it was a very good film, but unfortunately అలాగే ఉంటుంది, movie industry ups and downs.
Correct. ఆ సినిమావే మీకు చాలా ఆ, ఇబ్బంది పెట్టింది అన్ని రకాలుగా.
ఇన్ the sense దాని తర్వాత we were like, okay, ఇప్పుడు మళ్ళా సినిమాలు తీయాలంటే ఇది చేయాలి, అది చేయాలి. ఆ, హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము. <clears throat> ఇక్కడికి వచ్చి మళ్ళా ఆ అమ్మ యాక్చువల్గా అప్పటికి ఒక ఆర్టిస్ట్గా she was little బిహైండ్.
తగ్గుతున్నారు.
తగ్గుతున్నారు. కానీ ఇక్కడ రాగానే then అమ్మా నాన్న తమిళమ్మాయి అయింది.
ఆపర్చునిటీస్.
ఆ cinema revamped her career again, almost second innings లాగా అని చెప్పి.
ఎస్.
సో అక్కడి నుంచి again we been sustaining, making films. We want be part of the industry. మాకు సడన్గా సినిమాలు వదిలేసి ఏదో బిజినెస్ స్టార్ట్ చేద్దాం, ఇది స్టార్ట్ చేద్దాం అంటారు. ఫస్ట్ ప్యాషన్ కూడా లేదు చేయాలన్నా.
అవును.
సో మాకు సినిమావే ప్యాషన్. సో ఎనీ ఫామ్, అది బిహైండ్ the camera ఉండొచ్చు, ఫ్రంట్ ఆఫ్ the camera ఉండొచ్చు, will be a part of it.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.